పెళ్లికాగానే చదువు, పిల్లలు పుట్టగానే ఉద్యోగం వదిలేస్తుంటారు కొందరు. కానీ అందుకు భిన్నం ఆ యువతి. తల్లికిచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు అహర్నిశలు శ్రమించింది. వివాహమైనా ఆగిపోకుండా పోటీ పరీక్షలకు సన్నద్ధమైంది. ఆర్థిక సమస్యలు ఉండటంతో ఎలాంటి కోచింగ్ లేకుండానే ప్రభుత్వ లైబ్రరీని ఉపయోగించి డిప్యూటీ కలెక్టర్ సహా నాలుగు ప్రభుత్వ కొలువులు సాధించింది. ఆమె జర్నీ ఎలా సాగిందో ఈ స్టోరీలో చూద్దాం పదండి.
మూడేళ్లుగా చేస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలేసి పోటీ పరీక్షలకు సిద్ధమైంది ఆ యువతి. రెండు వేల ఇరవైలో గ్రూప్ ఫోర్ పరీక్ష రాసి జూనియర్ అసిస్టెంట్గా కొలువు సాధించింది. ఓవైపు విధులు నిర్వహిస్తూనే మరోవైపు తల్లికిచ్చిన మాట ప్రకారం ఐఏఎస్ కు సన్నద్ధమైంది. నాలుగేళ్ల నిరంతర సాధన అనంతరం ఇటీవల తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన పోటీ పరీక్షల్లో డిప్యూటీ కలెక్టర్ పోస్టు సహా గ్రూప్ టూ, త్రీ, ఫోర్లో ఏకంగా నాలుగు ఉద్యోగాలు సాధించి సత్తా చాటింది. ఈమె తేజస్వి. సంగారెడ్డి జిల్లా కంకోల్ స్వస్థలం. సంగయ్య ప్రసూన దంపతుల కుమార్తె. చిన్నప్పటి నుంచి చదువుల్లో మెరిక. పదో తరగతిలో ఐదు వందల నలభై మూడు, ఇంటర్లో తొమ్మిది వందల ఎనభై మార్కులతో టాపర్. ఇంజనీరింగ్ క్యాంపస్ ప్లేస్మెంట్స్ లోనే మూడు జాబ్లు సాధించింది. ఒక సంస్థలో మూడేళ్ల పాటు పనిచేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో వివాహం అవ్వడంతో భర్తతో తన కల గురించి వివరించి గ్రూప్ వన్ కు సిద్ధమైంది. తర్వాత పాప పుట్టింది. డెలివరీ అయిన పదిహేను రోజులకే ఒడిలో పాప, చేతిలో పుస్తకాలతో పరీక్షకు సిద్ధమైంది తేజస్వి. కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తూనే నాలుగేళ్లు కష్టపడి చదివి నాలుగు సర్కారు కొలువులు సొంతం చేసుకుంది ఈ యువ ఆఫీసర్. ఈ సక్సెస్ సీక్రెట్ ఏమిటి అంటే, విద్యార్థి దశలో ఎన్ఎస్ఎస్ తరపున సర్కార్ స్కూల్లో తాను చెప్పిన పాఠాలు, తల్లి ఆశయం తనను ప్రభుత్వ కొలువు వైపు మళ్లేలా చేశాయని అంటోంది తేజస్వి.
టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి అప్పుడే నా మ్యారేజ్ సెట్ అయింది. అండ్ నేను మా హస్బెండ్తోని మాట్లాడాను, నాకు ఖచ్చితంగా నేను మంచి సర్వీస్లో చేద్దాం అనుకుంటున్నా, పబ్లిక్ సర్వీస్లో వెళ్దాం అనుకుంటున్నా అని. అప్పటి నుంచి four years long struggle. It's not an easy task అండి, being a married women, being a mother of small baby, being a daughter in law. ఈ రెస్పాన్సిబిలిటీస్తో పాటు ప్యారలల్గా చదువును కూడా అంతే సీరియస్గా తీసుకెళ్ళాను నేను. అందుకే ఈరోజు నేను డెప్యూటీ కలెక్టర్గా సెలెక్ట్ అయ్యాను. అట్లా ఉన్నప్పుడు I used to be a member of team N S S.
నే మేము వాలంటీర్గా అన్నీ చేసేవాళ్ళము. నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మేము ఒక తాండాలో గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి నేను వేదిక్ మ్యాథ్స్ ఇంకా కెరియర్ గైడెన్స్ అవి చెప్పాను. అదే నేను బీటెక్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు వెళ్ళి ఆ ప్రోగ్రామ్ చేశాము. థర్డ్ ఇయర్లో మళ్ళీ అదే స్కూల్కి అటెండ్ అయినప్పుడు వాళ్ళు వచ్చి నాకు మళ్ళీ హ్యాపీగా, అక్క మీరు చెప్పిన టెక్నిక్స్ మాకు బాగా గుర్తున్నాయి అన్నప్పుడు that feeling of satisfaction I got is irreplaceable అండి అసలు. అప్పుడు నేను ఇంకా ఫుల్ ఫ్లెజ్గా అనుకున్నాను నేను పబ్లిక్ సర్వీస్ వైపే వెళ్ళాలి అని.
ప్రిలిమ్స్కి ముందే ఇంటి వద్ద మెట్లు దిగుతూ కిందపడి కాలు విరిగిన నెలల పాపకు ఆరోగ్యం బాగోలేక వారం పాటు ఆసుపత్రికే పరిమితమైన ప్రిపరేషన్ ఆపలేదు తేజస్వి. ఆసుపత్రిలో పాపకు తోడుగా ఉంటూనే చదువుకుంది. తన చదువులో భర్త సోమనాథ్ ఎంతో అండగా ఉన్నారని అంటోంది. కుటుంబం ప్రోత్సాహంతోనే ఈ విజయం సాధించగలిగానని చెబుతోంది.
The main difficult period I faced was, నాకు అక్టోబర్లో మెయిన్స్ ఉండేది. సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో మా పాప సిక్ అయింది. తనకి రికరెంట్ యూటీఐ అన్నారు, urinary tract infection. She was hospitalized for seven days అక్కడే. అసలు ఆ పెయిన్ ఎంత ఘోరంగా ఉంటుందంటే, అసలు అంత చిన్న బేబీ, టూ ఇయర్స్ బేబీ తట్టుకోలేక she used to cry a lot. తనని చూసి నేను I got devastated, చాలా ఏడ్చేసాను అసలు. ఆ టూ డేస్ అసలు బుక్స్ కూడా ముట్టలేదు. ఇంతవరకు నేను తెచ్చిన progress in answer writing waste అయిపోతుందా అని కూడా టెన్షన్ పడ్డాను. అప్పుడే my husband supported me a lot అండి. He took care of the baby. తనకు ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంటుంది, you should continue your preparation అని చెప్పి బేబీని టేక్ కేర్ చేస్తుంటే నేను హాస్పిటల్లో ఫ్లోర్ మీద కూర్చొని I continued my answer writing. Only because of family support I can able to do it. Daily ఖచ్చితంగా ఫోర్టీన్ అవర్స్ కూర్చునేదాన్ని. డైలీ ఫైవ్ ఆన్సర్స్ రాయంది అసలు పడుకునేదాన్ని కాదు. ఆ కన్సిస్టెన్సీ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సిందే.
పిల్లల కెరియర్ బావుండాలంటే ఉన్నత చదువులు చదివించాలని భావించి ఎంతో కష్టపడ్డారు తేజస్వి తండ్రి సంగయ్య. పిల్లలిద్దరిలో ఒకరిని ఐఏఎస్ చేయాలని అనుకున్నారు తల్లి ప్రసూన. అయితే కుమారుడు అర్ధాంతరంగా మరణించడంతో కుమార్తె సాఫ్ట్వేర్ జాబ్ వదిలి పోటీ పరీక్షలకు సన్నద్ధమై కల నిజం చేసిందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆరోగ్యం పాడైనా కష్టపడి డిప్యూటీ కలెక్టర్ కావడం ఆనందంగా ఉందని అంటున్నారు తేజస్వి అత్త సుభాషిణి.
పిల్లల చదువు కోసము ఏ కష్టపడి వాళ్ళని చదివించాలని, వాళ్ళను ఒక ఉన్నత స్థాయిలో ఉంచాలని నేను చదివిపించాను. మా అమ్మాయి కూడా అన్నిట్లో మంచి ఫస్ట్ ర్యాంక్ వచ్చి బాగా చదివేది. ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్గా సెలెక్ట్ అయినందుకు ఆనందంగా ఉంది.
చిన్నప్పటి నుండి తను క్లాస్ ఫస్ట్ వస్తుండే ఎప్పుడైనా. తనకి చిన్న పాప ఉంది. ఇప్పుడు తల్లిదండ్రుల మేమంటే మా పాప ఒక స్థాయికి ఉండాలనుకుంటాం, కానీ పెళ్లి తర్వాత వాళ్ళు సపోర్ట్ చేయడం అంటే గ్రేటే కదా. అయితే మా బాబును ఊకే అనేదాన్ని ఐఏఎస్ చేస్తా నిన్ను అని. ఇంకా వాడు చనిపోయిన తర్వాత గ్రూప్ వన్, గ్రూప్ టూ ఏదైనా వస్తుందమ్మా నీకు, నా నీ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పేదాన్ని. ఇంకా మా బాబుని అనేదాన్ని కదా ఐఏఎస్ అని, ఇంకా నేను అది కోరిక నెరవేరుస్తా అని మాటిచ్చింది. ఇంకా నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఆత్మవిశ్వాసం, చెయ్యగలనన్న ధైర్యం, నిరంతర సాధన ఎంతో ముఖ్యమని చెబుతున్న తేజస్వి డిప్యూటీ కలెక్టర్గా సమాజానికి తన వంతు సేవ చేయడమే లక్ష్యమంటోంది.